ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో ఆదివారం అమావాస్య, ఈ అమావాస్య రోజున ఏ చెట్టు వేరు తెచ్చుకోవాలి, ఏ చెట్టు వేరు ధరిస్తే ఎటువంటి ఫలితాలు తెలిసి చెప్పుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మనం శ్వేత ఈశ్వరి, తెల్ల ఈశ్వరి అంటారు. వ్యవసాయదారులకు బాగా తెలుస్తుంది, అలాగే ఈ తంత్రమంత్రాలు చేసేవారికి బాగా తెలుస్తుంది. ఇది మనకి దడుల మీద పాకుతూ ఉంటుంది, గ్రామీణ ప్రాంతాల్లో నేల మీద కూడా కొన్నిసార్లు పాకుతూ ఉంటుంది, చెట్ల మీద పాకుతూ ఉంటుంది. దీన్ని తెల్ల ఈశ్వరి, శ్వేత ఈశ్వరి అంటారు. ఈ చెట్టుని మీరు ఆదివారం అమావాస్య రోజు నాడు వేర్లతో పాటు తెచ్చుకొని, అంటే ఆ వేరుని భూమి లోపల ఉంటే వేర్లు ఉంటాయి కదా, ఆ వేరుని ఇంత మొక్కని తెచ్చుకోండి. దాన్ని తెచ్చి పూజ చేసి తర్వాత మీ ఇంట్లో బయటైనా వేలలు కట్టండి, లేదా మీరు చేతికైనా కట్టుకోండి. తావీజులు పెట్టి ధరించినా కానీ ఏమవుతుందంటే చాలామందికి కొన్ని ప్రయోగాలు జరుగుతుంటాయి, క్రియా ప్రయోగాలు అంటే చెడు ప్రయోగాలు జరుగుతుంటాయి. ఆ ప్రయోగ బాధల నుండి రక్షణ కలుగుతుంది. అలాగే బై మిస్టేక్ మీరు ఎక్కడైనా ఏదైనా ప్రయోగం జరిగింది దాటారనుకోండి, ఆ దాటినా మీ మీద ఎటువంటి ప్రయోగం పనిచేయకుండా ఉంటుంది. ఇది ఆదివారం అమావాస్య రోజున ఇది తెచ్చుకోవాలి. ఇది తెల్ల ఈశ్వరి వేరు. విధి విధానంగా పూజ చేసి తెచ్చుకోండి, అది మీ దగ్గర పెట్టుకోండి. ఇంటికి కట్టినా ఇంటి మీద పనిచేయదు. ప్రయత్నపూర్వకంగా గ్రామీణ ప్రాంతాలు చేస్తూ ఉంటారు. అలా చేసేవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలామందికి ఇవన్నీ తెలియవు. ఇది మీకు Knowledge కోసం మాత్రమే ఈ వీడియోలు చెప్తున్నాను. మిమ్మల్ని ప్రయత్నం చేయమని మాత్రం పొరపాటున చెప్పడం లేదు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.